ఎలాంటి వారు అండి? ఈ గడ్డి పువ్వు లాంటి మనకి ఎంత ఆవేశమో తెలుసా, ఎంత కోపము, ఎంత పొగరు. అన్ని విషయాలు ఏమంటాం, తగ్గేదేలే. నేనేం తగ్గ తగ్గుతానా? కానీ వాక్యం చెప్తుంది, తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడును. కానీ మనం ఏమంటాం? ప్రతి విషయంలో దేవుని విషయంలో ముందుండు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. గొడవల విషయంలో ముందుండొద్దండి. దేవుడు ఐక్యత, ఆత్మ కలిగించే ఐక్యతను దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ లోకములో మనం ఎంతకాలం ఉంటామో మనకు తెలియదు. ఇదిగో అబ్రహాము గారు పిలుచుకున్నారు, ఆయన వెళ్ళిపోయారు. అబ్రహాము గారిని మరి ఒక దినము మనం చూడగలం. అబ్రహాం గారు ఇక్కడికి రారు, కానీ మనం అబ్రహాం గారి దగ్గరికి వెళ్ళగలం, అంతే కదండి. మనం ఒకరు పరిశుద్ధతతో చనిపోతే పరలోక రాజ్యములో ఎంతమంది భక్తులు ఉన్నారు, అబ్రహాం మొదలుకుని ఆదాం మొదలుకుని అందరినీ చూడ.